సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ మీ పేరు చెప్పండి.
కృష్ణప్ప, పురుమగడ్డ, చిక్కబళ్ళాపురం.
ఏ ఊరు? తాలూకా? ఓకే సార్, రోజు ఎన్ని వేల మొలకలు ఉంది మొత్తం?
రెండు వేల ఆరునూరు.
రెండు వేల ఆరునూరు మొలకలు ఉంది. ఓకే, స్టేజ్ ఏమి ఇది?
ఒక సంవత్సరం అయింది పూర్తి.
ఓకే ఓకే ఇప్పుడు మీకు రోజులో ప్రాబ్లం ఏంటి? మీరు ఏమేమి స్ప్రే చేస్తున్నారు?
చిక్కబళ్ళాపురం తెచ్చి కుడతా ఉంటుంది, దాంట్లో ఇట్లా రాలేదు.
ఓకే ఓకే
ఇది Rose one, Rose three, Rose three కొడుతున్నాము.
రోజు కొడుతున్నారు.
ఆరు దినాలకు ఒక్కిత price వేస్తా ఉన్నాం.
Okay, Rose one, Rose two, Rose three ఆరు దినాలు ఆరు దినాలకి వందే ప్రొడక్టా కాంబినేషనా?
ఆరు దినాలు ఆరు దినాలకి. లేదు, ఉందే ఉంది రిజల్ట్ సార్.
వందే ప్రొడక్ట్. ఎట్లా ఉంది రిజల్ట్ మీకు?
ఇప్పుడు బాగా వచ్చింది.
బాగంటే ఏమొచ్చింది చూపించండి. మొగ్గ ఎట్లా ఉంది?
మగ్గ చూడు ఇట్లా కుత్తలా వచ్చింది.
ఓకే,
మాకి మా పిల్లకాయలని ఎట్లా సాకుతామో అట్లా సాకుతా ఉన్నాము రోజుని.
రోజుని మీ పిల్లకాయలాగా సాగుతున్నారు. ఈ మందు స్ప్రే చేసిన తర్వాత బ్రాంచెస్ చిగురు ఎట్లా వచ్చింది?
బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది,
బ్రాంచెస్ చిగురు బాగా వచ్చింది. చిగురు చూపిండి ఎట్లా ఉందో, చిగురు ఎట్లా ఉంది? ఓకే, బ్రాంచెస్ చిగురు అంతా బాగుంది, మొగ్గ బాగుంది, ఫ్లవర్ క్వాలిటీ బాగుంది.
బాగుంది, బాగుంది, బాగుంది.
ఏం చెప్తారు ఇంకా రైతులకు మీరు?
మేము రైతులకి ఇట్లా తెచ్చి చేయండి, ఇది బాగా వస్తుంది, చిగుర బాగా వస్తుంది, మగ్గ బాగా వస్తుంది, range బాగా వస్తుంది అని చెప్తా ఉన్నాం.
ఓకే okay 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 ఇప్పుడు చెట్టు గ్రీనిష్ కూడా పెరుగుతుందా?
బాగా పెరిగింది సార్, బాగా పెరిగింది,
బాగా పెరిగింది. అంటే మైట్స్ త్రిప్స్ కంట్రోల్ అవుతుంది, చిగురు బాగా వస్తుంది, బర్డ్స్ బాగా వస్తుంది.
బాగా వస్తుంది
రైతులందరికీ ధైర్యంగా చెప్పొచ్చు.
చెప్తా ఉన్నాం.
ఓకే, ఇది Rose one, Rose two, Rose three వాడిన ఫార్మర్ యొక్క అనుభవం.